అరే మామా,
ఏ
ఏంటి బిజీ అయిపోయావు, కనబడట్లేదు?
హే అలా ఏం లేదురా. ఒరే మామా, ఒక్క చిన్న హెల్ప్ రా.
చెప్పావా?
ఏం లేదురా, రూమ్ దొరకడం కొంచెం కష్టంగా ఉంది. ఒక్క టూ డేస్ మీ రూమ్లో ఉంటాను రా, రూమ్ దొరకగానే వెళ్ళిపోతాను, ప్లీజ్.
అంటే రూమ్లో అంతా మా వాళ్ళేరా, వాళ్ళకి కొంచెం ఫీలింగ్ ఎక్కువ. నాకు ఆకాశ ఫీలింగ్ లేదురే, కాకపోతే వాళ్ళు తిట్టుకుంటారు, ఏమనుకోకు బావా ప్లీజ్.
ఓకేరా, పర్లేదు పర్లేదు పర్లేదు, ఏం కాదు, బాయ్ బాయ్. బావ చెప్పరా.
రే చందు, మా అన్నయ్య వాళ్ళ కంపెనీలో వేకెన్సీస్ పడ్డాయిరా.
అవునా?
మా అన్నయ్య హెచ్ఆర్, నీ గురించి చెప్పాను. సరే నెంబర్ పంపిస్తా, నువ్వు వెళ్ళగలవు, సరేనా?
ఓకేరా, thank you thank you. Hi అన్నా.
చందునా?
అవును,
రా.
హాయ్ అన్నా.
అదే తేజ చెప్పాడు నీ గురించి. మనకి ప్రాబ్లం లేదు తమ్ముడు, చాలా వేకెన్సీస్ ఉన్నాయి. మనం ఎంత చెప్తే అంత, ఓకేనా? టెన్షన్ పడకు.
అన్నా ఇది నా రెజ్యూమ్ అన్నా. టూ ఇయర్స్ నుంచి తిరుగుతున్నానన్నా, ఎవరు జాబ్ ఇవ్వట్లేదన్నా. టెన్త్లో నైంటీ పర్సెంట్ అన్నా, ఇంటర్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అన్నా, బీటెక్లో.
ఈ రోజుల్లో ఫస్ట్ క్లాస్ లేనిదే ఎవడో పాస్ కావట్లా, అది కామన్ అయిపోయింది. అవన్నీ పక్కన పెట్టు. ఎందుకే మీరు మనోళ్ళేనా?
అన్నా
అదే తమ్ముడు, మన క్యాస్టేనా అంటున్నాను. సరే నేను చెప్తానులే, కాల్ చేస్తాను.
అన్నా ఇందాకే వేకెన్సీస్ పడ్డాయన్నారు కదన్నా.
ఉన్నాయి, అంటే ఇంకా టైం ఉంది రిక్రూట్ చేసుకోవడానికి. తేజకి నేను కాల్ చేసి చెప్తాను, తేజ నీకు కాల్ చేస్తాడులే. Okay bye.
Bye అన్నా,
రెజ్యూమ్ తీసుకెళ్ళు.
Thank you అన్నా.
అరా ఏమన్నా పడితే అన్ని పంపేస్తావా? మన క్యాస్ట్ వాళ్ళకి మనం లిఫ్ట్ ఇచ్చుకోవాలి కదరా. మన వాట్సాప్ గ్రూపులు, ఆ ఫేస్బుక్ గ్రూపులు ఎందుకు పెట్టుకున్నాం మన క్యాస్ట్కి సంబంధించి?
ఇంతకీ మీరేంటోళ్ళు?
అంటే రూమ్లో అంతా మా వాళ్ళేరా.
అదే తమ్ముడు, మన క్యాస్టేనా అంటున్నాను.
హలో,
ఎవరినో కలుస్తావన్నావు కదా, ఏమైంది?
లైట్ పోయింది,
మళ్ళీ పోయిందా? అబ్బా, అసలే ఇంట్లో నాకు పెళ్లి ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఏవేవో ఫోటోలు తీసుకొస్తున్నారు, సంబంధాలు అంటున్నారు. నీ గురించి చెప్తేనేమో నీకు ఉద్యోగం లేదు, నువ్వేమో తొందరగా సెటిల్ అవ్వట్లేదు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నేను మాట్లాడతాను, నువ్వు ఫోన్ పెట్టే.